మా ఇల్లు మాకు కావాలి అంటూ మూసి పరివాహక ప్రాంతం హైదర్షా కోర్టులో ఆదివారం చిన్నపిల్లలు సైతం రోడ్డుపైకి వచ్చి నిరసన తెలిపారు. మా ఇంటిని కాపాడండి, మా భవిష్యత్తును కాపాడండి అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి ఇండ్లను కూల్చడం వల్ల తమ తల్లిదండ్రులు బాధపడుతున్నారని చిన్నారులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు ఉండడానికి ఇల్లు లేకుండా పోతుందంటూ అమాయకపు మాటలతో కన్నీళ్లు అందరికీ కన్నీళ్లు తెప్పించారు. ఆ ఇల్లు కూల్చేస్తే రోడ్ల మీద పడాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేశారు. ఎట్లా మాట్లాడుతున్నారు ఒక్కసారి ఈ వీడియో చూపిస్తాం మీకు. ఇది ఎవరని చెప్పినారా మరి? పాపం వాళ్ళకి ఎంత బాధ ఉంటే, ఎంత అది ఉంటే మాట్లాడతారు వాళ్ళు. ఏడ ఉంది అది? ఇంకో ఇగో ఇంకా చూడు,
We want justice. We want our house. మా ఇల్లు మాకు కావాలి. మా ఇల్లు మాకు కావాలి. Save our future. Save our future. Please help us. Save our future. Please Please help us. Help us.
వాళ్ళ అమ్మ వాళ్ళు చెప్తా ఉంటే ఆ అమ్మాయి చేస్తూ ఉంది, అంటా ఉంది, ఇది గా పిల్లలకున్న సోయి మీకు లేకపోయి వీళ్ళు పెయిడ్ ఆర్టిస్టులా? ఈ పిల్లకి ఏం ఆర్టిస్టు, ఏం పెయిడ్ ఆర్టిస్టులు ఉంటారు వీళ్ళు? ఆ అమ్మాయి ఇంకా మొత్తం వీడియోలో ఉంటుంది. నా ఫ్రెండ్స్ కూడా దూరం అవుతున్నారు ఇక్కడ, నేను మా ఇల్లు నుంచి వెళ్ళిపోతే మా ఫ్రెండ్స్ అంతా ఎంత ఆ చిన్న పసి ప్రాణాలు ఎంత ఆవేదనకు గురైతే ఒకసారి ఆలోచన చేస్తున్నారా? మా ఫ్రెండ్స్ కూడా నాకు దూరం అయిపోతారు మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతే, పాపం కలుగుతారా? నిజంగా మీరు పురుగులు పడి వస్తారు. చెప్తున్నా కదా, ఈ హైడ్రా, ఈ ప్రభుత్వము మీకు ఇవేవి శాశ్వతం కాదు. రేపటి నాడు ప్రభుత్వం మారినాక ఒక్కనొక్కనికి మామూలు ఉండదు కథ. ఈ హైడ్రాలో ఇలా ఎగిరి దుంకుతున్నట్టు రంగనాథ్ కొంచెము నోరు అన్ని అదుపులో పెట్టుకొని వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ఈయన మీద కేసులు అయినాయి. మానవ హక్కుల సంఘంలో, జాతీయ మానవ హక్కుల సంఘంలో కేసు నమోదైంది. రకరకాలుగా అవుతా ఉంది. రంగనాథ్ మీద మంచి రెస్పెక్ట్ ఉండే, కానీ ఇంతమంది పేదల పొట్టగొట్టి ఇంతమంది ఉసురు పోసుకుంటారని ఎప్పుడు అనుకోలే. ఇవాళ అదే రంగనాథు అందరు ఉసురు పోసుకుంటా ఉన్నాడు. కారణం రేవంత్ రెడ్డి, కారణం కాంగ్రెస్ పార్టీ. సిగ్గు లేకుండా కొంతమంది మంత్రులు, పొన్నం ప్రభాకర్ కానీ దుద్దిళ్ళ శ్రీధర్బాబు కానీ ఆర్టిస్టులు అంట. ఇగో అంటా ఉన్నాడు చూడు ఆయన ఆర్టిస్టులు. ఇగో మూసీ నది బాధితులను పెయిడ్ ఆర్టిస్టులు అన్న మంత్రి శ్రీధర్ బాబు. నువ్వు పెయిడ్ ఆర్టిస్ట్వి, నువ్వు పెయిడ్ ఆర్టిస్ట్వి శ్రీధర్ బాబు, గుర్తుపెట్టుకో. నీ బతుకు ఎన్నడన్నా జై తెలంగాణ అన్నావా నువ్వు? నువ్వు ఇదే 2009లో నాకు బాగా గుర్తు, నువ్వు ఆ రోజు కూడా ఇదే సివిల్ సప్లై మంత్రిగా ఉన్నావు. మంత్రిగా ఉండి అసెంబ్లీలో తెలంగాణ బిడ్డల ఆత్మహత్యల మీద, బలిదానాల మీద మాట్లాడమంటే వెకిలి నవ్వులు నవ్వినటువంటి నాయకుడివి నువ్వు. తెలంగాణ పచ్చి తెలంగాణ వ్యతిరేకివి, సమైక్యవాదుల సంఘల దొరి వాళ్ళ సంఘ నాకినటువంటి నాయకుడివి నువ్వు. నీ గురించి మాకు తెలియదా?
తెలియదా మాకు? నువ్వు డీకేఆర్నా ఆ రోజు అదే సభలో ఉండి వెకిలి నవ్వులు నవ్వుడు, పిల్లల ఆత్మహత్యల మీద వెకిలి వ్యాఖ్యలు చేసుడు, ఇవన్నీ చూడలేదు అనుకుంటున్నావా? లేకపోతే ఇవన్నీ తెలియదు అనుకుంటున్నావా? సమాజం మర్చిపోయింది అనుకుంటున్నావా? దుద్దిళ్ళ శ్రీధర్ బాబు ఇలా పెయిడ్ ఆర్టిస్టులకు కనపడతా ఉన్నారు. ఇల్లు కోల్పోయి సర్వం కోల్పోయి వాళ్ళు ఇలా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ ఆవేదనను వెలగక్కుతా ఉంటే వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అంట. మరి నువ్వేం ఆర్టిస్ట్వి? నువ్వు పేదల రక్తం తాగేటువంటి ఆర్టిస్టువా? రాక్షసుడివా? ఆలోచన చేసుకోవాలి. ఇట్లాంటి మాటలే వస్తాయి 100%. నువ్వు పేద ప్రజలను మాట్లాడితే ఎవరు చూస్తా ఊరుకోడు. ఆ పిల్లలంటే పెయిడ్ ఆర్టిస్టులు లెక్క కనపడతా ఉన్నారంట. చెయ్యి, ఏం చేస్తావు ఇంకా? ఇగో.